Hi, hello, welcome to my dear competitive aspirants, welcome to Shyam Institute. So త్వరలో మనకు ఏపీ తెలంగాణలో constable ఎస్ఐకి సంబంధించి భారీ నోటిఫికేషన్ రాబోతుంది. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే తెలంగాణలో పన్నెండు వేలకు పైగా ఉద్యోగాల ప్రకటన రాబోతుందని, అండ్ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలలో అన్ని జిల్లాలలో వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనే అంశంపైన కూడా ప్రతి జిల్లాకు ఒక మెమొరాండాన్ని కూడా విడుదల చేయడం జరిగింది. కాబట్టి త్వరలో రాబోయే ఈ పోలీస్ నోటిఫికేషన్లో రెండు రాష్ట్రాలలో ఉద్యోగమే లక్ష్యంగా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారి కోసం మన shyam institute మరో కొత్త ప్రోగ్రాం రక్షక్ అనే ప్రోగ్రాంతో మీ ముందుకు రాబోతుంది. అంటే మన shyam institute ఎప్పుడు కూడా ముందు ప్రణాళికతోటి ముందస్తు అంచనాతోటి ఉంటుంది. కాబట్టే పరీక్షలలో పోటీ ఏదైనా, పరీక్ష ఏదైనా ఫలితాలలో రారాజుగా దూసుకెళ్తూ రికార్డులను, చరిత్రలను తిరగరాస్తూ ముందుకెళ్తున్న సంస్థ మన shyam institute. అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఎప్పుడు కూడా shyam institute ఫలితాలే మాట్లాడతాయి, shyam institute విద్యార్థులే మాట్లాడతారు. కాబట్టి అందులో భాగంగా మన శ్యామ్ సార్ గారు ఎప్పుడు కూడా ముందు ఆలోచన ఎక్కువగా ఉండడంతో మనకి ఫలితాలు సాధ్యమవుతున్నాయి. అందుకోసమనే గత నోటిఫికేషన్లో నాలుగు వేలకు పైగా ఉద్యోగాలు సాధించిన సంస్థ మన shyam institute. అందుకే నెక్స్ట్ నోటిఫికేషన్ గురించి ఇప్పుడే ఆలోచిస్తూ ఇప్పటి నుంచే విద్యార్థులను, నిరుద్యోగులను ఉద్యోగులుగా తయారు చేయాలని ఒక లక్ష్యంతో ఉన్నది. కాబట్టి వాళ్ళ కోసం ఇటు ఎగ్జామ్స్ పరంగా మనకు ఏపీ అండ్ తెలంగాణలో tslprb అని ఒక నూతన ప్రోగ్రాన్ని ఆల్రెడీ మీకు లాంచ్ చేయడం జరిగింది. అంటే బేసిక్ నుంచి అడ్వాన్స్ వరకు ప్రతిరోజు ఎగ్జామ్స్ పెట్టుకుంటూ phase phase one, phase two, phase three, phase four భాగంగా, మరియు ఎవరైతే దగ్గరకు వచ్చి జాబ్ని మిస్ అయ్యారో వాళ్ళ కోసం, వాళ్ళ ప్రిపరేషన్ స్థాయిని మరింత పెంచుకోవడం కోసం, ఎక్కడైతే లోపాలు ఉన్నాయో తెలుసుకోవడం కోసం, వారిని మరింత రాటు తేలే విధంగా తయారు చేయడం కోసం కాకి టెస్ట్ సిరీస్ని కూడా లాంచ్ చేయడం జరిగింది, వీక్లీ ఎగ్జామ్స్. అయితే సార్ మేము కాకినాడకు రాలేకపోతున్నాం, మాకు కొన్ని కారణాలు ఉన్నాయి, అది కుటుంబ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, లేదా పిల్లల పరంగా కావచ్చు. మేము ఇలాంటి కారణాల వల్ల మొన్న కోచింగ్ తీసుకోలేక, ఎగ్జామ్స్ రాయలేక మేము ఉద్యోగాన్ని మిస్ అయ్యాము. సో అలాంటి ప్రకటనలు, అలాంటి కారణాలు మన శ్యామ్ ఇన్స్టిట్యూట్కి చాలా రావడంతో శ్యామ్ సార్ గారు ఎస్ ఇలాంటి వాళ్ళ కోసం కూడా ఏదో చెయ్యాలి అని ఒక ఆలోచన చేసి వాళ్ళ కోసమే రక్షక్ అనే ఒక నూతన ప్రోగ్రాన్ని ఇక్కడ లాంచ్ చేయడం జరిగిందమ్మ. తెలుగు రెండు రాష్ట్రాల్లో కాదు, భారతదేశంలోనే యూనిఫామ్ కోర్సులో మొట్టమొదటిసారిగా లైవ్ మెంటర్షిప్ online క్లాసెస్ ను ప్రారంభిస్తున్న ఏకైక సంస్థ మన shyam institute. అంటే మేము మీతో ఇంటరాక్ట్ అవుతాం, అంటే shyam institute మీ ఇంటి వద్దకే వస్తుంది, మేము మీతో ఉంటాము, మేము మీకు ఆన్లైన్లో లైవ్లో క్లాసులు చెప్తాము. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ క్లాస్ జరిగేటప్పుడు మీరు ఉపాధ్యాయులను అడగడం ద్వారా మీ యొక్క సమాధానాలు నివృత్తి చేసుకోవచ్చు. అంటే ఆఫ్లైన్కి ఏమాత్రం తగ్గకుండా online లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ మీకు ఏ విధంగానైతే మన శ్యామ్ ఇన్స్టిట్యూట్లో ఆఫ్లైన్లో daily exams, weekly exams, current P D F, current affairs P D F ఎలాగైతే అందుబాటులో ఇస్తున్నామో, ఈ రక్షక్ అనే ప్రోగ్రాంలో జాయిన్ అయిన వారికి కూడా మనం లైవ్ క్లాసెస్ ఇస్తూ daily exams, weekly exams, current affairs P D F అనేది కూడా మీకు అందుబాటులో ఉంచుతూ మీ యొక్క లక్ష్యమే మా యొక్క లక్ష్యంగా, లక్ష్యం మీదైతే ప్రణాళిక మాదిగా ముందుకెళ్తూ రక్షక్ అనే ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి మీరు మిమ్మల్ని రక్షించుకొని ఉద్యోగంతో మీ కుటుంబాన్ని రక్షించుకొని సమాజంలో ప్రజలను కూడా రక్షించాలని చెప్పేసి ఈ రక్షక్ అనే ప్రోగ్రాం ఎవరైతే ఇంటి వద్ద ఉండి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో వారందరికీ ఒక అద్భుతమైన అవకాశం అమ్మ. సో కాబట్టి ఈ ప్రోగ్రాం అనేది కొత్తగా లాంచ్ చేస్తున్నాం కాబట్టి అండ్ అదేవిధంగా దసరా సందర్భంగా ఈ ప్రోగ్రాం సంబంధించి మనకు థర్టీ పర్సెంటేజ్ ఆఫర్ తోటి ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరుగుతుందమ్మా. సో ఈ ప్రోగ్రామ్ అనేది మనకు అక్టోబర్ నైన్త్న స్టార్ట్ అవుతుందమ్మా. So mode online, medium Telugu మరియు ఇంగ్లీష్. సో ఒకసారి ఆఫర్ చూస్తే వితౌట్ మెటీరియల్ అయితే మనకు actual fee fifteen thousand, but ten thousand five హండ్రెడ్కి మాత్రమే ఈ కోర్సును ఇస్తున్నాం విత్ మెటీరియల్ అయితే. వితౌట్ మెటీరియల్ అయితే ట్వెల్వ్ థౌజండ్ అమ్మ, బట్ థర్టీ పర్సెంట్ ఆఫర్ తోటి ఎయిట్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్. కాబట్టి ఈ అద్భుతమైన నూతనంగా మన shyam institute ఏదైతే లాంచ్ చేస్తుందో ఈ ప్రోగ్రాంలో మీరందరూ కూడా జాయిన్ అయ్యి మీ యొక్క లక్ష్యాన్ని చేరుకోవాలి. ఎందుకంటే లక్ష్యం మీది, ప్రణాళిక శ్యామ్ ఇన్స్టిట్యూట్ది, కష్టం మీది, ఉద్యోగం మీది, దానికి ప్రణాళిక శ్యామ్ ఇన్స్టిట్యూట్ది. సో కాబట్టి విజేతలతో జతకట్టండి. నెక్స్ట్ నోటిఫికేషన్లో విజేతగా మీరందరూ మారాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, all the best.